అనన్య ఫ్రెండ్ ఆనంద భైరవి అందరి ముందు సీరియస్గా అనన్య పరువు తీసి మరీ వెళ్ళిపోతుంది. ఇలా అంటుంది, చూడండి ఆంటీ, అందరికీ కావాలని నేనేం చెప్పట్లేదు, అనన్య రోజు నన్ను టార్చర్ పెడుతుంది, ఆ రోజు కావాలనే మా అత్తయ్య చేయించింది అని చెప్పి ఇంట్లో వచ్చి అందరితో చెప్పు అని చెప్పింది. ఇలా నన్ను ఊరికే టార్చర్ పెడుతుందని చెప్పి నేను ఇక్కడికి వచ్చాను. వచ్చి అసలు తను చెప్పినట్టు చెప్పాలని చెప్తానని నటించాను. ఇక్కడికి వచ్చాక అసలు నిజం బయట పెట్టాను. ఆ తర్వాత మీ ఇష్టం, ఊరికే నన్ను ఇబ్బంది పెట్టొద్దని మీరు కూడా చెప్పండి ఆంటీ. అసలు ఆనంద భైరవి గారు లాంటి కోడ రావటం నీ అదృష్టం ఆనంద అనన్య. అలాంటిది ఇప్పుడు ఆ ఆంటీకి, ఈ కుటుంబానికి నువ్వు ఇలా ద్రోహం చేయాలి అనుకోవటం చాలా తప్పు తెలుసా అని అంటూ, చూడండి అంకుల్, అందరికీ చెప్తున్నాను, అనన్యని తన బుద్ధి మార్చుకోమని చెప్పండి, నన్ను ఇలా బాధ పెట్టొద్దని చెప్పండి, ఇంక తను మీ కుటుంబం పరువు తీయాలని మాత్రం చూస్తుంది అనేసి, ఇందులో నాకు ఎలాంటి సంబంధం లేదు, తను చెప్పింది కాబట్టి ఇక్కడ దాకా వచ్చాను, తను చెప్పినట్టు చెప్పొచ్చు, కానీ నా మనసు అందుకు ఒప్పుకోలేదు, అందుకే నిజం చెప్పేసి వెళ్ళిపోతున్నాను అని వెళ్ళిపోతుంది. అప్పుడు అనన్యకి ఏం చేయాలో అర్థం కాక సీరియస్గా చూస్తూ ఉంటుంది. అప్పుడు ఆనంద నవ్వుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత కోటేశ్వరరావు ఇలా అంటాడు, అసలు నువ్వు ఈ ఇంటి కోడలివే నా అమ్మ, అసలు నేను ఎంత గొప్పగా అనుకున్నాం, అలాంటిది ఇంత చీప్గా ఇంత నీచమైన పని చేస్తావా నువ్వు అని తిట్టేసి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇంకా లీలావతి కోపంగా వెళ్ళిపోతుంది. అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆనంద నవ్వుకుంటూ వచ్చి, ఏంటి నా గురించి నిజం చెప్పేద్దామని అందరి ముందు బయట పెట్టేద్దామని ప్లాన్ చేసావా, అది చూడు తిరిగి నాతో పెట్టుకున్నావంటే నువ్వు అస్సలు ముందుకు వెళ్ళవు అని కోపంగా తిట్టేసి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇంట్లోకి వెళ్ళిన తర్వాత చాలా సీరియస్గా రోహిత్ చూస్తూ ఉంటాడు. అనన్య అలా వెళ్ళగానే అప్పుడు ఏంటి నువ్వు చేసిన పని, ఛీ నువ్వు ఇలాంటి పని చేస్తావని అస్సలు అనుకోలేదు నేను అని అంటూ రోహిత్ అంటాడు. అది కాదండి, అది అనుకోకుండా అంటే ఏంటి అనుకోకుండా చేసిందంతా చేసావు, మళ్ళీ ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావా అని అంటూ కోపంగా అంటాడు. అప్పుడే అనన్య ఇలా అంటూ ఉంటుంది, ఇంకా అది కాదండి నేను చెప్పేది వినండి అంటే, ఒక దొంగను తీసుకొచ్చి పనిలో పెడతావా, నీకెంత ధైర్యం ఆ దొంగను తీసుకొచ్చి మా దగ్గర పనికి పెట్టడానికి, నీకు అసలు బుద్ధుందా, నువ్వు అసలు నిన్ను పెళ్లి చేసుకుంది నువ్వు ఎర్రగా బుర్రగా ఉన్నావని అందంగా ఉన్నావని కాదు నేను చేసుకుంది, అసలు నేను చేసుకున్నందుకు సిగ్గుపడుతున్నాను నేను. అసలు కోడలంటే ఎలా ఉండాలి, శరణ్యలాగా ఉండాలి. శరణ్య ఎంత గొప్పగా ఆలోచిస్తుందో తెలుసా, మా పిన్ని సెలక్షన్ అంటే అలా ఉంటుంది మరి అని అంటూ అనన్యని తిట్టేస్తూ ఉంటాడు. అనన్య చెప్పబోతూ ఉంటుంది, అయినా సరే వినకుండా ఇలా అంటూ ఉంటాడు రోహిత్, చూడు కోడలంటే శరణ్యలాగా నడుచుకోవాలి, ఎంత బుద్ధిగా ఉంటుంది, అనవసరంగా తన మీద నిందలు పడ్డాయి కానీ తను చాలా మంచిది, చాలా గ్రేట్, అసలు నీలాగా కాదు, నువ్వు పెద్ద వేస్ట్ అని తిట్టేసి వెళ్ళిపోతాడు రోహిత్. అనన్య సీరియస్గా నీ మనసులో ఇంత ఉందా, నీ సంగతి చెప్తానుండు అని తిట్టుకుంటూ ఉంటుంది రోహిత్ని. ఆ తర్వాత ఇంకా శరణ్య అలా వచ్చిన తర్వాత గదిలో ఆవిడ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడు ఇలా అంటుంది శరణ్య, ఇదేంటండి మీరు ఇంత ఫాస్ట్గా ఎలా తిరుగుతున్నారు, మీ కాలు నొప్పిగా ఉందన్నారు కదా, మరి ఎలా తిరుగుతున్నారు అని శరణ్య అడుగుతుంది. అదా నొప్పిగా ఉంటుంది కానీ అప్పుడప్పుడు తగ్గిపోతుందిలే, మళ్ళీ కూర్చున్నానా నించున్నానా అయిపోతుంది, నొప్పి చాలా ఎక్కువ అవుతుంది అని అంటూ ఆ పని ఆమె చెప్తుంది. చెప్పేసరికి ఓ అవునా అని అంటూ శరణ్య అంటుంది. అంతలో కంగారు పడుతూ మా ఆయన నాకు ఫోన్ చేస్తున్నాడు, ఏంటో ఏమో ఇక్కడ సిగ్నల్స్ సరిగ్గా లేవు, నేను బయటికి వెళ్ళి మాట్లాడేసి వస్తా అని అంటే సరే అని చెప్పి శరణ్య అంటుంది. ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు శరణ్య ఒకతే గదిలో ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడేమో లహరి ఇంటికి వస్తుంది. వచ్చేసరికి ఇంకా అందరూ కూడా పెళ్లి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు పెళ్ళికి సంబంధించి అదే పెళ్లి చూపులకి వాళ్ళు వస్తున్నారు కదా, అన్ని ఏర్పాట్లు చేయాలి అని ఆనంద అంటూ ఉంటే రోహిత్ అంటాడు, పిన్ని నేను చూసుకుంటాను కదా, నేను అన్ని ఏర్పాట్లు చూసుకుంటానులే, నువ్వేమీ కంగారు పడకు అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక్కడేమో బయట కాంచన భర్త ఫోన్లో అటు బయట పాటలు పాడుకుంటూ తిరుగుతూ ఉంటాడు. కాంచన మాస్క్ వేసుకొని అక్కడికి వస్తుంది. ఏ వాచ్మెన్ వాచ్మెన్ అని అరుస్తూ ఉంటుంది. శేఖర్ అని పిలుస్తుంది. పిలిస్తే దగ్గరికి వచ్చి ఇదేంటి నా భార్య గొంతులా ఉంది కానీ ఈవిడ మాస్క్ మ్యాన్ కదా అని చెప్పి దగ్గరికి వచ్చి మీరా మాస్క్ మేడం నన్ను పిలిచింది అంటే అవును నేనే పిలిచాను అని అంటే ఎందుకు పిలిచారు మేడం అని అంటంతో అసలు నువ్వెందుకు వచ్చావు, మీ భార్య మీద నీకు ఎందుకు అంత కోపం అని ఇలా ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. అదేంటి మేడం మా భార్య నీకు తెలుసా, నువ్వు అలా అడుగుతున్నావు అంటే లేదు లేదు నువ్వు మీ భార్య మీద చాలా కోపంగా ఉన్నావు కదా, దాని గురించి మాట్లాడదామని వచ్చాను అంతే అని అంటూ చెప్పగానే అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, చూడండి దాన్ని ఊరికే వదిలిపెట్టను అంటే మరి ఇన్ని రోజులు ఏమైపోయావు, ఇప్పుడే నీ భార్య కోసం ఎందుకు వెతుకుతున్నావు, ఇక్కడ నుంచి వెళ్ళిపోతావా అంటే లేదు నేను వెళ్ళిపోను, అది ఇక్కడే కనిపించింది నాకు, ఇక్కడే ఏదో ఇంట్లో తిష్ట వేసినట్టుంది, అందుకనే మార్కెట్ దిక్కి వచ్చి కనిపించింది అంటే ఇక్కడే ఉంటుంది, దాన్ని వెతికేదాకా నేను వదిలిపెట్టను అంటే దొరికితే ఏం చేస్తావు, ప్రేమగా చూసుకుంటావా అంటే గట్టిగా అరుస్తాడు. అప్పుడు ఏంటి అలా అరిచావు అని కాంచన అంటే దాన్ని ప్రేమగా చూసుకోవటమా, అది నాకు నరకం చూపించింది, దాన్ని అంత బాగా ఎలా చూసుకుంటాను, దానికి నరకం చూపిస్తాను నేను అంటే మరి అలా చేసినందుకేనా ఇలా పొట్టిగా అయిపోయావు అని అంటూ కాంచన అంటే ఏయ్ మేడం అలా మాట్లాడొద్దు మేడం అని మళ్ళీ ఇలా అంటూ ఉంటాడు. ఇక అలా కాంచన అతని నుంచి తెలుసుకుంటూ ఉంటుంది, ఇంకా వీడితో నేను జాగ్రత్తగా ఉండాలి, నేనని తెలిస్తే వీడు నన్ను చంపుతాడు అని అనుకుని వెళ్ళిపోతుంది. ఆనంద పెళ్లి గురించి మాట్లాడుతూ ఉంటే లీలావతితో ఇలా అంటుంది, అక్క పెళ్ళికి సంబంధించిన ఏర్పాట్లన్నీ నువ్వే చూసుకోవాలి అక్క, అసలు పెళ్లి కూతురుని ఇంకా మొత్తం తల్లిదండ్రులుగా మొత్తం మీరే చేయాలి అని అంటే అదేంటి ఆనంద నువ్వు ఉన్నావు కదా అంటే నేను ఉన్నా కానీ నువ్వే చేయాలి అక్క అని అంటూ చెప్తూ ఉంటుంది. అదేంటి ఆనంద నువ్వు ఉండగా అంటే, లేదక్క చిన్నప్పటి నుంచి సొంత కూతురులా నువ్వు చూసుకున్నావు, అది నా దగ్గర కంటే నీ దగ్గరే ఎక్కువ పెరిగింది, అందుకే నీకు చెప్తున్నానక్క అని అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అనన్య కోపంగా చూస్తూ ఉంటుంది. లహరి వస్తుంది. అంతలో లహరి రాగానే, అమ్మ లహరి నీకు రేపు పెళ్లి చూపులు అంటే ఒక్కసారిగా టెన్షన్ పడుతూ ఉంటుంది లహరి. ఆనంద ఇలా అంటుంది, ఏంటమ్మా కంగారుగా ఉందా?
ఏం
కాదులే అని అంటూ ఇలా చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే ఇలా అంటుంది, చూడు నువ్వు అనవసరంగా టెన్షన్ పడకు, ఆమె అన్నీ అర్థం చేసుకుంటుంది, ఇంతకుముందు మాట్లాడుకున్న సంబంధమే కదా, నువ్వు చాలా నచ్చావు వాళ్ళకి అని ఆనంద చెప్తుంది. అప్పుడు లహరి సైలెంట్గా చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత లహరి పైకి వెళ్ళిపోతుంది. టెన్షన్ పడుతూ ఉండగా ఆ బ్లాక్మెయిల్ చేస్తాడు కదా ప్రకాష్ ఫ్రెండ్, వాడు ఫోన్ చేస్తాడు. ఫోన్ రాగానే ఇంకా లహరి ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంట్రా మళ్ళీ ఎందుకు చేసావు అని తిడుతూ ఉంటే, నేను చెప్పాను కదా బేబీ నువ్వు రావాలి అని చెప్పి, మరి ఎందుకు రావు చెప్పు అంటే, చూడు తిక్క తిక్కగా మాట్లాడొద్దు, నువ్వు మాట్లాడొద్దు అంటే, చూడు రేపు నీకు పెళ్లి చూపులు కదా, నిన్ను వదిలిపెట్టను అని అంటే, నాకు పెళ్లి చూపులని నీకెలా తెలుసురా అని అడుగుతుంది. నాకు ఎలా తెలుసు అనేది నేను చెప్పను, నాకు తెలుస్తాయి అంతే, అన్నీ తెలుస్తాయి నాకు అని అంటూ చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని లహరి టెన్షన్ పడుతూ ఉంటుంది.